కేసీఆర్ గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం, కారు గుర్తుకే.
పార్లమెంట్లో మాట్లాడేటోళ్ళు కావాలి. కాబట్టి మన మూడో నెంబరు బోయినపల్లి వినోదన్న కారు గుర్తు. వినోదన్న కారు గుర్తు మన పార్లమెంట్లో ఉంటే మనకు పనులు అవుతాయి, అభివృద్ధి జరుగుతుంది. నీకు తెలుసు పెద్ద మనిషి. ఇదిగో మనకు మూడో నెంబర్ వచ్చింది, బోయినపల్లి వినోదన్న. ఇగో ఓటు మూడో నెంబర్ పెట్టాలి. మూడో నెంబర్ మీద నుంచి. ఓకే, మన పార్లమెంట్లో మాట్లాడే వ్యక్తి ఉండాలి, కొట్లాడే వ్యక్తి ఉండాలి, తెలంగాణ గురించి అడిగేటోళ్ళు ఉండాలి. కాబట్టి మనం దయచేసి కారు గుర్తు మీద ఓటేయండి. బాబు మూడో నెంబరు కారు గుర్తు. ఓటు పడుతుంది ఇప్పుడే. పార్లమెంట్లో మనకు కొట్లాడే వ్యక్తి కావాలి తెలంగాణ గురించి, మనకు అభివృద్ధి పనుల గురించి. వినోద్ అన్న లాయరు, వకీలు, మాట్లాడే సత్తా ఉన్నాడు పార్లమెంట్లో. కాబట్టి మనకు కారు గుర్తు మీద మన మూడో నెంబర్ గుర్తు మీద ఓటేయాలి.
అది వత్తు మనగా ఓరు పడ్డది.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం, బోయినపల్లి వినోదన్నకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. అన్నదమ్ములకు, అక్క చెల్లెలు అందరికీ నమస్కారం. రేపు మే 13వ నాడు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన మేధావి తెలివిపరుడైనటువంటి మన బోయినపల్లి వినోదన్నను గెలిపించుకొని, భారీ మెజార్టీతో గెలిపించుకొని మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి నేను అందరినీ కోరుతున్నాను. అలాగే గత 5 సంవత్సరాల నుంచి మన కరీంనగర్ పార్లమెంటుకు, మన సిరిసిల్ల నియోజకవర్గానికి ఒక్క రూపాయి కూడా నిధులు లేకుండా మన యొక్క పార్లమెంట్ నియోజకవర్గం చాలా వెనుకబడి ఉన్నది. పార్లమెంట్లో మాట్లాడే సత్తా ఉన్నటువంటి వ్యక్తి కావాలి, మనకు తెలంగాణ నినాదాన్ని వినిపించే గలం కావాలి. కాబట్టి మనం ఖచ్చితంగా బోయినపల్లి వినోదన్న గారి కారు గుర్తుకు ఓటేసి మనం గెలిపించుకోవాలి. అలాగే రేపు కేసీఆర్ గారి రోడ్ షో అయితే ఏదైతే రేపు జరుగుతుందో అట్టి రోడ్ షోను ప్రతి ఒక్కరు అందరూ హాజరై ఈ యొక్క రోడ్ షోను విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై.